Welcome to Gayatri Competitive Academy. మనకి ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి ప్రాథమిక హక్కులు ఫండమెంటల్ రైట్స్ సంబంధించిన విషయంలో చాలా ముఖ్యమైన Article 12 సంబంధించిన విషయాలు మనం మాట్లాడడం జరుగుతుంది. సాధారణంగా ఫండమెంటల్ రైట్స్ పార్ట్ 3లో ఉంటాయి. So we borrowed from US constitution. In between Article 12 to 35, 10 నుంచి 35 నిబంధనల మధ్య ఉంటాయనేది సాధారణంగా చదివే విషయం. అయితే సాధారణంగా Article 13 గురించి, 14 గురించి, ఈక్వాలిటీ, లిబర్టీ ఈ రైట్స్ అవుతారు. Article 12లో రైట్ అంటే ప్రాథమిక హక్కు ఉందా లేదా ప్రాథమిక హక్కులకు సంబంధించిన ఏ విషయం ఉంది అందులో? Article 12 ఎందుకు చెప్పారు? Article 12ని ఎందుకు అర్థం చేసుకోవట్లేదు లేదా Article 12ని అర్థం చేసుకోవడంలో ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు? సో Article 12ని డెఫినెట్గా మనం ఎలాగ అర్థం చేసుకుంటూ చదవాలి, ఇది ముందే ఎందుకు ఇచ్చారు? సో ఇలాంటి క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సరే మనకి ఈ Article 12కి సంబంధించిన విషయాలు మనం మాట్లాడుకోవడం జరుగుతుందండి. ఓకే, ఈ వీడియోలో ముఖ్యంగా so definition in the part అంటే, ఇన్ the part అంటే పార్ట్ 3కి సంబంధించి, unless the context otherwise is request. So వేరే విధంగా చెప్పినప్పుడు ఏమో తప్ప కానీ the state అంటే ద రాజ్యం, the state అంటే రాజ్యం అని అర్థం అండి, దేశం అని అర్థం. The state include the government and the parliament of India and the government and the legislature of the each of the state and all local or other authorities within the territory of India or under the control of the government of India అని మనకి Article 12లో ఉంటుంది. దీన్ని క్వశ్చన్ చేయడం కానీ, క్వశ్చనేర్ ఇవ్వడం కానీ, దీన్ని అర్థం చేసుకోవడం కానీ, ఫండమెంటల్ రైట్స్లో ఇది ఏ విధంగా ఉపయోగించడం అనేది కానీ చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. Article 12 నిర్వచనంలో ఈ భాగంలో సందర్భము అంటే ఈ భాగానికే ఇది అర్థం అని అర్థం. అర్థమైందండి? అంటే పార్ట్ 3లో నీకు చెప్పే వాటికే అర్థం మాత్రం, మరో విధంగా ఉన్నప్పుడు మరొకటి అని అర్థం అండి. అంటే ఏంటి, మీరు ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే ఇంట్లో వాళ్ళ కొడుకు, బయటకు ఆఫీస్లో గ్రూప్ 2 ఉద్యోగం వచ్చి ఆఫీస్కి వెళ్తే మీరు సో డిప్యూటీ తహసీల్దారు లేకపోతే గ్రూప్ 1 RDO అవుతారు అనమాట. అలాగా సో ఈ భాగంలో సందర్భం విధంగా ఆపేక్షించిన తప్ప రాజ్యం అనే పదమునందు, అంటే ఇక్కడ రాజ్యం అంటే ఇక్కడ నువ్వు అర్థం చేసుకోవాల్సిన రాజ్యం అంటే అనే పదమునందు భారత ప్రభుత్వము, భారత ప్రభుత్వం పార్లమెంట్ అంటే Indian government parliament. So Indian government parliament అంటే ఏంటి? ముఖ్యంగా executive and legislative, Indian government and parliament. మరియు సో ఇండియన్ పార్లమెంట్ భారతదేశం అన్ని రాష్ట్ర ప్రభుత్వంలో అంటే ఆల్ స్టేట్ ఎగ్జిక్యూటివ్స్, అంటే ఇక్కడ ఎగ్జిక్యూటివ్లో president of India, vice president, prime minister, other council of minister, attorney general, లెజిస్లేటివ్లో parliament, president, Rajya Sabha, Lok Sabha. ఇక్కడ ఎగ్జిక్యూటివ్లో governor, chief minister, other council of minister, advocate general. అక్కడ లెజిస్లేటివ్లో governor, legislative council, legislative assembly. అంటే అన్ని స్టేట్లో ఉన్న ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్ అని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.
అన్ని శాసనమండలి భారత భూభాగంలోనూ లేదా భారతదేశ ప్రభుత్వ నియంత్రణలో ఉన్న, అంటే ఎంటైర్ ఇండియన్ పార్ట్లో ఉన్న భారత భూభాగంలో లేదా భారత ప్రభుత్వం యొక్క కంట్రోల్లో ఉన్న, ఇండియాలో కంట్రోల్, ఇండియా యొక్క మొత్తం కంట్రోల్ కానీ భూభాగంలో ఉన్న లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్స్. అంటే మనకి లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్లో ఈవెన్ లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్లో ఈవెన్ మనకి పంచాయత్స్ అండ్ మున్సిపాలిటీస్, అంటే panchayat, municipalities, canton boards, townships, ఇలా ఎక్సెట్రా లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ సంబంధించిన స్ట్రక్చర్స్ ఏమైతే ఉన్నాయో మన ప్రీవియస్ క్లాస్లో లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ స్ట్రక్చర్ వివరించాను మీకు. సో ఆ లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్స్ అన్నీ సమస్త స్థానిక లేదా ఇతర ప్రాధికారిక సంస్థలు చేరి ఉంటాయి. అదర్ అథారిటీస్ అంటే, అదర్ అథారిటీస్ అంటే is established by the union government or the established by the state government. అంటే యూనియన్ గవర్నమెంట్ ఎగ్జిక్యూటివ్ చేత కానీ లేదా లెజిస్లేటివ్ చేత కానీ, స్టేట్ గవర్నమెంట్ ఎగ్జిక్యూటివ్ చేత కానీ, లెజిస్లేటివ్ చేత కానీ ఏర్పాటు చేయబడింది అని అర్థము. అంటే ఏంటి సార్ అర్థం అంటే, మీకు ఇక్కడ ఒక ఎగ్జిక్యూటివ్ లెజిస్లేటివ్ చేత ఏర్పాటు చేయబడిన సంస్థలు, స్టేట్లో ఎగ్జిక్యూటివ్ లెజిస్లేటివ్ చేత ఏర్పాటు చేయబడిన సంస్థలు. అంటే రాజ్యం అంటే నాలుగు అంశాలను ఇక్కడ పరిగణనలో తీసుకోవాలి. యూనియన్ ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్, అలాగే state legislative, executive, local self governments and other authorities. ఈ నాలుగిటిని కూడా మనం ఏంటంటే మీరు స్టేట్ కింద డెఫినెట్ చేయండి. అంటే రాజ్యం, రాజ్యానికి నాలుగు లక్షణాలు ఉంటాయి: ప్రజలు, ప్రదేశం, ప్రభుత్వము, సార్వభౌమాధికారం. అంటే రాజ్య ప్రతినిధి ప్రభుత్వం, ప్రభుత్వ అంగాలు రెండు, లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్. దీని వివరాలన్నీ కూడా మనకి ఏంటంటే మన వీడియోస్లో అసలు బేసిక్స్, పాలిటీలో ఉండే బేసిక్స్ అన్నీ కూడా చెప్పున్నాను మీకు. సో దాన్ని కూడా మీరు చదివితే క్లారిటీ వస్తుందండి. కాబట్టి ఆ లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్ చేత తయారు చేయబడి ఉంటాయి. అంటే వీళ్ళు ఫండమెంటల్ రైట్స్ చేసేట, ఫండమెంటల్ సింపుల్ చెప్పాలంటే ఫండమెంటల్ రైట్స్ని ఆటంకపరిచేది, ఫండమెంటల్ రైట్స్కి రెస్ట్రిక్ట్ చేసే పవరు, లేదా ఫండమెంటల్ రైట్స్ మీద కొన్ని రెస్ట్రిక్షన్స్ అవి కూడా పెట్టే అధికారం ఈ వీటికి ఉంటాయి. కాబట్టి వీటి పరిధిని డిఫైన్ చేయడం కోసము ఒక విధంగా చెప్పాలంటే ప్రాథమిక హక్కులు ఎవరైతే ఇబ్బంది పెట్టే అవకాశం ఉందో అంటే రాజ్యం, స్టేట్. సో ఆ స్టేట్ డెఫినేషన్ ముందుగానే డిఫైన్ చేసేసారండి. దీని వివరాలు కనుక మనం చెక్ చేసుకుంటే, అంటే సాధారణంగా మనకేంటి జనరల్గా ఒక 5 క్వశ్చన్స్ చదువుతారు కాంపిటేటివ్ ఎగ్జామ్లో. మాకు బిట్స్ కావాలి సార్ అంటే fundamental rights third part article 12 to 35 American ఏ దేశం తెచ్చాం, అమెరికా దేశ రాజ్యాంగం తెచ్చాము, Article 12 ఏంటి, రాజ్య నిర్వచనం, ఇలా చెప్పేస్తారండి.
మరి రాజ్య నిర్వచనం అంటే ఏంటి, ఏంటి ఇచ్చారు, అసలు దాని అర్థం ఎందుకు, అది ఎందుకు మనకి ఇవ్వడం జరిగింది, Article 12లోని ఈ డెఫినేషన్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందని క్వశ్చన్ వచ్చినప్పుడు మాత్రం ఆన్సర్ రాదు. ఇది క్లారిటీ వస్తే ఫండమెంటల్ రైట్స్ ఇంకా బాగా అర్థమవుతాయి. అది ఎలా అర్థమవుతాయి అన్నప్పుడు నేను Article 13 దగ్గర 14 దగ్గర మరొక నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను. ఈ డెఫినేషన్ తెలిస్తే Article 13, 14, 15, 16 గట్రా ఎందుకు మనకి క్లారిటీ రావట్లేదు, కొన్ని అనలిటికల్ క్వశ్చన్స్ ఎందుకు చేయలేకపోతున్నాం అనే విషయం అర్థమవుతుంది. ఓకే, అంటే ప్రాథమిక హక్కులు అనే వాటిని ఏ మాత్రమైనా సరే ఉల్లంఘన జరిగే ప్లేస్ రాజ్యంలో, ఒక దేశం అంటే భారతదేశంలో రాజ్యంలో. కాబట్టి వాటిని నియంత్రించేది, వాటిని చేసేవి ఎవరు అంటే అంగో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే executive, legislatives. So state level అన్ని legislators, state level executives, local self governments, other authorities. So ఇవన్నీ కూడా అంటే అదర్ అథారిటీ అంటే ఏంటి, స్టీల్ ప్లాంట్, ఎన్టీపీసీ, మనకి ఇక్కడ వీటిలో చెప్పాడు హెచ్పిసిఎల్, సెయిలు, ఇలాంటి చాలా అదర్ అథారిటీస్ ఉంటాయి. మరి లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ జీవీఎంసీ ఉండొచ్చు, ఇలా అదర్ అథారిటీలో విఎంఆర్డి ఉండొచ్చు, సో కూడా ఉండొచ్చు, లోకల్ సెల్ఫ్ మున్సిపాలిటీ ఉంటుంది, పంచాయతీస్ ఉంటాయి. అలాగే స్టేట్ గవర్నమెంట్లో Andhra Pradesh government, Telangana government, Telangana executive, Telangana legislation, అలాగే భారత పార్లమెంట్, భారత పార్లమెంట్ చట్టాలు, ఎగ్జిక్యూటివ్, ఇలా ఈ చట్టాలు ఏవైనా చేసినప్పుడు ఈ చట్టాల్లో అంటే వీళ్ళు చేసి సో వాటి సందర్భంలో ఈ కంట్రోల్లో వీళ్ళు ఉంటారని చెప్పడం కోసము, అంటే సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలి అంటే కనుక రాజ్యం యొక్క పరిధి అంటే నీ ప్రాథమిక హక్కులు ఎంత ప్రాంతంలో ఉంటే ఎవరు కంట్రోల్లో చేస్తారు, నీ ప్రాథమిక హక్కుల్ని నియంత్రించే అధికారం ఎవరికి ఉందో చెప్పారు. అంటే వీళ్ళకి రేపు చెప్తూ ఉంటారు అన్నమాట. అది నేను రేపు నెక్స్ట్ వీడియోలో Article 13 14 దగ్గర వివరిస్తానండి దీని వివరణ. ఓకే, ఇప్పుడు మీకు తెలియవలసిన 10 బిట్స్ చెప్తున్నా. ఏంటంటే fundamental rights A part, third part, A article between 12 to 35, ఏ కంట్రీని తెచ్చాం అమెరికన్ కాన్స్టిట్యూషన్ నుంచి. Article 12 ఏం చెప్తుంది, రాజ్య నిర్వచనం. రాజ్య నిర్వచనంలో ఏమేమి ఉంటాయి? రాజ్య నిర్వచనంలో భారత ప్రభుత్వము అంటే ఎగ్జిక్యూటివ్, సో భారత పార్లమెంటు, అన్ని రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రభుత్వ ఎగ్జిక్యూటివ్స్, శాసన వ్యవస్థలు, local self government, other authorities. So executive, legislative అంటే ఏంటి? లెజిస్లేటివ్లో ఉందంటే పార్లమెంట్, పార్లమెంట్ అంటే ప్రెసిడెంట్, రాజ్యసభ, లోక్సభ. మరి ప్రభుత్వం అంటే ఎగ్జిక్యూటివ్ని చూపెడతాం సాధారణంగా. సో ఆ ఎగ్జిక్యూటివ్ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రిమండలి. అలాగే రాష్ట్రంలో governor, chief minister, other ministers. ఎందుకంటే వీళ్ళు జీవోస్, గవర్నమెంట్ ఆర్డర్స్, సో ఇవి ఆర్డర్స్ సంబంధించిన బైలాస్, ఒక నీతి ఆయోగ్ ఎలాగ ఏర్పడుతుంది, ఎన్టీపీసీ ఎలా వస్తుంది, సో హెచ్పిసిఎల్ ఎలా ఏర్పడుతుంది, సో సెయిల్ ఎలా ఏర్పడుతుంది, అసలు దానికి ఈ Article 12కి డిఫరెన్స్ ఏంటి, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలనే విషయాన్ని మీకు నేను Article 13, 14 దగ్గర వివరిస్తాను.
ఇది పూర్తిగా అంటే మన పార్ట్స్ వైజ్ దీని మీద క్వశ్చన్స్ అవి వస్తూ ఉంటాయి. దీన్ని మనకేంటంటే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సో షేర్ చేయండి. సో మన ఫ్రెండ్స్ మీకు మిత్రులు ఎవరికైనా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇది చెప్పండి. సో దీని మీద కామెంట్స్, సార్ ఇదేంటి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా దీని మీద మీరు కామెంట్స్ పెట్టండి. ఓకే, ఈ విధంగా మనకి State డెఫినేషన్ Article 13, 14 దగ్గర చాలా క్లియర్గా మళ్ళీ దీన్ని అప్లికేబుల్ చేస్తూ కంటిన్యూషన్ మనం నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Article 13 సంబంధించిన 14 సంబంధించిన విషయాలు మీకు అర్థమవుతాయి అన్నమాట. Thank you very much. Gayatri Competitive Academy, Visakhapatnam.